హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. మనం అనుకుంటాం కానీ శనగపిండితో మనం తినాలంటే కష్టం. చిన్నపిల్లల కంటే అరుగుదల ఉంటుంది, మనకి కొంచెం గ్యాస్ పడుతూ ఉంటుంది. అదే ఈ పెసరపప్పుతో ట్రై చేయండి, అటు హెల్త్కి ఇటు నోటికి చాలా బాగుంటాయి. సో మరి ఎలా చేయాలి అనేది చెప్పేస్తాను. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. ఇది ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే కొలతలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో అవి బాగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో గిన్నెలో వేసి పెట్టినట్లయితే మాడకుండా ఉంటుంది. చక్కగా ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు చేయండి. ఆ తర్వాత బియ్యపిండి ఇలా ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల బియ్యం పిండి, రెండు గుప్పెళ్ళ నువ్వులు, ఒక గుప్పెడు వాము, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. నేనైతే టూ స్పూన్స్ సాల్ట్ వేశాను. ఈలోపు మన కుక్కర్లో పెసరపప్పు ఉడికిపోతుంది. దాన్ని మ్యాష్ చేసుకొని నేనైతే త్వరగా అయిపోతుందని ఇలా మిక్సీ పట్టించేసాను. సో మీరు మ్యాష్ చేసుకున్నా పర్లేదు, టప్ మని మిక్సీ వేసుకున్నా పర్లేదు. అందులోనే కొంచెం వాటర్తో ఇలా డైల్యూట్ చేసుకొని కలిపేసుకోండి. ఏమి వేడి నీళ్ళు పోయక్కర్లేదు. చక్కగా ఆ పెస పెసరపప్పు కొంచెం ఉన్న దానిలోనే నీళ్లు కలుపుకొని చక్కగా కలిపేసేయండి, అయిపోతుంది. సో మనం జంతికలకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. అటు మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కూడా కాదు. ఇలా అయితే చక్కగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. సో దీన్ని మనం కలిపి ఒక ఐదు నిమిషాలు వదిలేసి చక్కగా ఇలా నేనైతే రిబ్బన్ పకోడా చేస్తున్నాను కాబట్టి ఆ కన్నాలు ఉన్నది తీసుకున్నాను. సో దీంతో మనం జంతికలు కూడా వేసుకోవచ్చు, ఏదైనా ముళ్ళ ముళ్ళ జంతికలైనా సరే ఏదైనా వేసుకోవచ్చు. మనం పెట్టిన కన్నాలు బట్టి చక్కగా వేయొచ్చు. చూడండి, చక్కగా దానిలో పెట్టి పిండితే ఇలా లూజ్గా వచ్చేస్తుంది. ఏం కష్టం కాదు, ఏం కష్టపడకుండానే చక్కగా పిండేయచ్చు. అంతే, మనం పెట్టుకున్న దాన్ని ఇలా వేడి వేడి నూనెలో, అయితే మంట హైలోనే ఉంచాలి. లోలో పెడితే వాటర్ ఎక్కువ, నూనె ఎక్కువ పీల్చేసుకుంటుంది. సో హైలో పెట్టుకొని వేసుకుంటే రిబ్బన్ అనేది లావుగా ఉండదు కదా, సో హైలో పెట్టుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. చక్కగా వేయంగానే బబుల్స్ అన్నీ వచ్చి భలే ఉంటుంది కదా చూడడానికి. ఏదైనా మనం చేసుకున్న దానిలో ఆ తృప్తే వేరండి. ఒక వంద రూపాయలు పడేస్తే చక్కగా వచ్చేస్తాయి అనుకుంటాం, కానీ ఇప్పుడు నేను చేసిన దానికి ఫిఫ్టీ రూపీస్తో అయిపోయింది. ఒక థర్టీ రూపీస్ పెసరపప్పు, ట్వంటీ రూపీస్ బియ్యపిండి. ఎన్ని వచ్చాయో తెలుసా? క్యానుడు వచ్చాయి. కొంచెం కష్టపడాలంతే. మరి కష్టపడిందే లైఫ్లో ఏది దొరకదు కదా.
అందులోనూ మనం చేసుకుని తిన్న దానిలో హెల్దీ, అలాగే అదొక తృప్తి కూడాను. చక్కగా మనం చేసిన పిండి వంటలు పిల్లలు కరకరలాడుతూ నవ్వులుతూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. బయటివి కొంటుంటే అదొక దిగులు, ఈ ఆయిల్ ఏది వాడారో ఏంటో, మంచిదా కాదా, బయట ఫుడ్ పెట్టకూడదు అన్న డైలమా. సో కొంచెం ఓపిక చేసుకుంటే నాకెంతో టైం పట్టలేదు, ఒక్క అరగంటలోనే క్యానడు రిబ్బన్ పకోడా చేసేసాను. అలాగే రోజుకొక్క అరగంటలో ఏదో ఒకటి చేసి పెట్టేస్తే హ్యాపీ కదా, చక్కగా పిల్లలకి కూడా ఈజీగా మనం పెట్టేయచ్చు. అలాగే మిగిలిన పిండి అంతా కూడా చక్కగా నూనెలో వేయించేసుకొని తీసేసుకోవడమే. చూడండి ఇలా వచ్చేస్తాయి. సో బబుల్స్ తక్కువ అయ్యేంత వరకు కూడా వేయించాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నా బిగ్ బిగ్ thanks. చూడండి ఇలా బబుల్స్ తక్కువ అయ్యాయి అంటే చక్కగా ఉడికినట్టు అర్థం. అలా వేడివేడివి తీసి పక్కన పెట్టి ఒక్క పది నిమిషాలు ఉంచితే చాలు, ఆ వేడికి చక్కగా కరకరలాడుతూ రెడీ అయిపోతాయి. చూడండి చక్కగా ఇలా విరవిరలాడుతూ వచ్చేస్తాయి. పిల్లలు కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టామంటే కనీసం నెల రోజుల పైనే ఉంటాయి. కానీ అన్ని రోజులు ఉంచే పిల్లలు ఇంట్లో ఉండరులేండి. పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం బెస్ట్ అండ్ బెస్ట్ మనమే వంట చేసుకోవడం చాలా మంచిది కదా ఫ్రెండ్స్. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు కూడా ఎలా ఏం కావాలి అనేది నాకు చెప్తే చేసి చూపిస్తా. Thank you.